పద్నాలుగు సంవత్సరాలు వనవాసం పూర్తి చేసి రావణాసురుని సంహరించిన శ్రీరాముడు సీతాదేవితో, లక్ష్మణునితో కలిసి అయోధ్యకు తిరిగి వచ్చాడు. అయోధ్య నగరం పూలతో అలంకరించబడింది. ప్రజల హృదయాలు ఆనందంతో నిండిపోయాయి. భరతుడు రాముని పాదాలపై శిరసాష్టాంగం చేశాడు. అన్నా, రాజ్యం నీదే. పాదుకలతో మాత్రమే నేను ధర్మాన్ని కాపాడాను. ఇప్పుడు నిజమైన రాజు రావాలి అని విన్నవించాడు. అదే రోజు పుష్య నక్షత్రం, శుభముహూర్తం. రాజమహల్లో వేదఘోషలు మార్మోగుతున్నాయి. మంత్రులు, ఋషులు, వానరులు, దేవతలు అందరూ ఒకటే స్వరం: జై శ్రీరామ్ అని. గంగాజలంతో అభిషేకం, పుష్పవృష్టి మధ్య సీతారాములు ఆసీనులయ్యారు. శ్రీ వాల్మీకి మహర్షి సాక్షిగా శ్రీరాముని పట్టాభిషేకం ఘనంగా జరిగింది. ఇది కేవలం రాజ్యాభిషేకం కాదు, ఇది ధర్మరాజ్యం ఆరంభమైన తీర్థ స్నానం. రాజ్యపాలనలో సత్యం, కరుణ, న్యాయం ప్రథమంగా నిలిచాయి. శ్రీరాముడి న్యాయం చేసినాడు. రాజ్యం అందరికీ సమానమైనదిగా చేసినాడు. అదే రామరాజ్యం, ప్రతి భారతీయుడి కల. ఈ శ్రీరామనవమి రోజున మన హృదయాల్లోనూ రామరాజ్యం ఏర్పడాలని కోరుకుందాం. జై శ్రీరామ్!